BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇచ్చిన హామీల అమలులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలం. మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి స్థానిక తన స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ముందుగా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికార వైసీపీ పార్టీ అధినేత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో 85% విఫలమయ్యారని ఆధారాలతో పుస్తక రూపంలో మీడియా సమావేశంలో బహిర్గతం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో నాకు బైబిల్, ఖురాను, భగవద్గీత అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అటు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో మరియు అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ స్థాయిలో ఇచ్చిన అమలు కాని హామీలను ఇచ్చి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి గద్దెనెక్కారని పేర్కొన్నారు. అధికారంలోకి ఒక చోటు నుండి మరొక చోటుకి ట్రాన్స్ఫర్ అనేది సర్వసాధారణమని, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రులకు ఒక చోటు నుండి మరొక చోటుకు ట్రాన్స్ఫర్ చేయడం రాజకీయ చరిత్రలో ఇదే మొదటిసారి అని ఎద్దేవా చేశారు. ఒక ఇంటి ముందు చెత్త వేరొక ఇంటి ముందు వేస్తే అది బంగారం అవుతుందా అని ఎద్దేవా చేశారు. మార్చాల్సింది ఎమ్మెల్యే మంత్రులను కాదని ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కేవలం 100 రోజుల్లో రాబోయే ఎన్నికల వైసీపీ పార్టీని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని వాపోయారు.
అయినవి 17 హామీలు, 43 హామీలు పాక్షికంగా చేశాడు. అంటే అంటి ముట్టనట్టు ముట్టి ఊరికే పాక్షికంగా. అదే రకంగా పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు ఏమంటే 51 హామీలు, ఒకే ఒక్క అమలు చేశాడు హామీ. అవి కూడా వివరాలు చెప్తాం మేము లోపల. నియోజకవర్గ హామీలు చూస్తే మీరు ప్రతి నియోజకవర్గంలో ఈయన పాదయాత్ర చేసినప్పుడు 480 హామీలు ఇస్తే దీంట్లో కేవలం 3 అమలైనాయి, పాక్షికంగా అమలైనవి 9. అంటే దాదాపు మొత్తం హామీలైన 730 హామీలు ఇస్తే పాదయాత్రలో కేవలం అమలైనటువంటి 21 హామీలు అమలైతే 3%. మొత్తం మీద పాక్షిక హామీలు కూడా కలుపుకుంటే 621 హామీలు, అంటే 85% ఎగరగొట్టడం జరిగింది హామీలని. 30 లక్షల ఉద్యోగాల భర్తీపై మెగా డిఎస్సి అన్నాడు, నామం పెట్టాడు.
అదే రకంగా మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతాననే హామీకి విరుద్ధంగా మద్యం ఆదాయం 15 ఏళ్లు బ్యాంకులకు తాకట్టు పెట్టాడు. ఛార్జీలు పెంచమన్న హామీకి విరుద్ధంగా 64,000 కోట్లు విద్యుత్ భారాలు మోపాడు. ఈరోజు మళ్ళీ మోటార్లకు మీటర్లు పెట్టడానికి సిద్ధమయ్యాడు. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలు, మేనిఫెస్టో, జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమలులో 85% ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో ఇన్ని ఉంటే కొద్దిగా మన జిల్లాకు వద్దాం. రాష్ట్రం మీద కాలు పెడితే సాగునీటి రంగానికి ముఖ్యంగా కర్నూలులో ఏదైతే పశ్చిమ ప్రాంతం ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి దాంట్లో ప్రాజెక్టులన్నీ పునరుద్ధరిస్తామని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరు మీద 3 నామాలు పెట్టారు. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే కర్నూలుకు హైకోర్టు ఇచ్చి న్యాయ రాజధానిని చేస్తానని చెప్పి మరీ నామం పెట్టారు. మరి అదేవిధంగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ చరిత్రలో నిలబడే విధంగా ఈ కర్నూలు జిల్లాకి అన్యాయం చేశారు ఆయన. మరి ఇక్కడ ఈ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు, ఏదైనా కానీ రాజకీయాల్లో ట్రాన్స్ఫర్లు ఉండవు. ఈరోజు ఎమ్మెల్యేలని మంత్రుల్ని ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా ఒక ఇంటి ముందు ఈరోజు చెత్త, ఆ చెత్తని తీసిపోయి పక్కింటి ముందు వేస్తే అది బంగారం అవుతుందని లోకేష్ బాబు గారు అడిగారు. అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మీరు ఎమ్మెల్యేలని మార్చి ఏదో వస్తే ఆ రకంగా ఈ రకంగానే డ్రామాలు ఆడటం కాదు, ప్రజలు మిమ్మల్ని మారిస్తే ఆల్రెడీ సిద్ధమైపోయారు. గతంలో మీరు మాట్లాడారు, నన్ను చూసి ఓటేయండి, ఒక్క అవకాశం ఏంటంటే మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు మీ పాలన మీద, మీరు తప్పిన హామీల మీద ఈ పుస్తక రూపంలో ప్రతి ఒక్క వివరాలు కూడా మేము జిల్లా, నియోజకవర్గం, రాష్ట్రంలో మీరు చెప్పిన హామీలన్నీ కూడా ఈరోజు ప్రచురించడం జరిగింది. కాబట్టి ప్రజలు సిద్ధమైంది మిమ్మల్ని మార్చాలి. అసలు మిమ్మల్ని మార్చాలని ప్రజలు సిద్ధమైనప్పుడు ఈరోజు మీ ఫెయిల్యూర్ని ఇతరుల మీద వేసేదో డ్రామాలాడి మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని, వైసీపీ పార్టీని అన్ని వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులు, యువత, రైతులు, అదే రకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, ప్రతి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో నీ పాలన చాలు, నీవు చెప్పిన హామీలన్నీ నీటి మూటలు నీటి బుడగల్లాగా మొత్తం పగిలిపోయినాయి, ఏ ఒక్క హామీ మీరు చేయలేదని చెప్పి మీకు రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను.